అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనప్రాప్తి కావాలని చెప్పి అందరికీ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి బాధలు ఉండకూడదు అని చాలామంది ఎన్నో రకాల రెమెడీస్ చేస్తూ ఉంటారు. కానీ ఏ ప్రయోజనము ఉండదు. అంటే ప్రయోజనం ఉండదని కాదు, ప్రయోజనం కలగకపోవచ్చు, దానికి వేరే కారణాలు ఉండొచ్చు. మన ఏదో కర్మ అడ్డుపడుతూ ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర కారణాలు ఏదైనా కావచ్చు కాక మనకి కర్మ ఫలితం పూర్తిగా క్షయమైతేనే కానీ మనకి రావాల్సినదే ఏది కూడా రాదు అని చెప్పుకుంటూ ఉంటాం కదా, అలాంటిది. కానీ పాపం వేలకు వేలు ఖర్చు పెట్టి పూజలు చేసిన ఫలితం రాదు. కానీ ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనప్రాప్తి కలుగుతుంది అని చెప్పి పురాణ వచనం స్కాంద పురాణంలో చెప్పబడి ఉంది అని ఆధ్యాత్మికవేత్తలు మనకి చెప్తూ ఉన్నారు. ధనం అందరికీ కావాలి, అందరికీ ధనం కావాలి. కానీ ఆ ధనం ఇచ్చేవారెవరు? పరమేశ్వరుడు. సాక్షాత్తు పరమాత్మే పరమేశ్వరుల వారిని అడుగుతున్నారు. ధనా ధనం అసలు మామూలుగా ఎవరి దగ్గర ఉంటుంది? కుబేరుడి దగ్గర ఉంటుంది కదా. కానీ ఆ కుబేరుడికి కూడా ధనం ఇచ్చింది ఎవరు అంటే పరమేశ్వరుడే. కాశీఖండంలో గుణనిధి కథలో మనకి తెలుస్తుంది ఆ విషయం కూడా. కాబట్టి కుబేరునికి కూడా ధనాన్ని ప్రాప్తి చేసింది ఎవరు? పరమేశ్వరుడే. ఎందుకంటే పరమేశ్వరునికి స్నేహితుడు కుబేరుడు. అంచేత ఆ కుబేరుణ్ణి మనం పూజించక్కర్లా, పరమేశ్వరుణ్ణి పూజిస్తే సరిపోతుంది. అందుకే చూడండి, మనకి ఏ కష్టం వచ్చినా ముందు మనల్ని శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చేయించుకోండి, మీ కష్టం తీరుతుంది. ధనం ఇవ్వాలి అంటే అభిషేకం, మీకు ఆర్థిక బాధలు పోవాలి అంటే అభిషేకం. మరి ఇప్పుడు వచ్చినటువంటి ధనం ఎలా ఉండాలి? ధనం వస్తుంది, కానీ ఆ ధనం ఏ రోగాలకో మందులకో ఖర్చు అయిపోతే అలా కాదు. మంచి ధనం కావాలి. అది మనకి మంచి ధనం అంటే ఏంటంటే అది సద్వినియోగం అవ్వాలి. ధనం వచ్చాక నిలబడాలి. మరి అలాంటప్పుడు ఒక రెమెడీ ఉంది. ఏంటంటే స్కాంద పురాణంలో చెప్పినటువంటి రెమెడీ. మన దగ్గర చూడండి, ఒక చిన్న స్వామివారి ప్రతిమ ఉంటే ఆ ప్రతిమకి పూజ చేయొచ్చు. మాసంలో లక్ష్మీ రూపు, వెండి రూపులు ఏవో ఉంటాయి కదా, అవైనా పెట్టుకోవచ్చు. అవేవి మా దగ్గర లేవండి అంటే పసుపు ముద్దైనా సరే చేసుకుని బొట్టు పెట్టి పూజ చేసుకోవచ్చు. ఏమి లేదు, మూడు సార్లు పసుపు, మూడు సార్లు కుంకుమ వేశాక ఈ మంత్రాన్ని యాభై ఒక్క సార్లు లేకపోతే ఇరవై ఏడు సార్లు, ఇరవై ఏడు సార్లు కంటే ఎక్కువ బాగా ఎక్కువ అక్కర్లేదు, నూట ఎనిమిది సార్లు కూడా అక్కర్లేదు, ఇరవై ఏడు సార్లు కంటే ఎక్కువ చదివితే సరిపోతుంది. యాభై ఎనిమిది సార్లు చదవండి చాలు. అంటే మీకు ఖచ్చితంగా ధనం వచ్చి తీరుతుంది. అది కూడా సద్వినియోగమయ్యే ధనం, నిలకడగా ఉండే ధనం, మీకు అన్ని రకాలుగా ఉపయోగపడే ధనం మీకు వచ్చి తీరుతుంది. మరి ప్రతిరోజు చేస్తున్నటువంటి పసుపు కుంకుమను భద్రపరుచుకుని రోజు బొట్టు పెట్టుకోవడానికి ఉపయోగించండి. ఎవరైనా చేయొచ్చు, సువాసనలు చేయొచ్చు, పూర్వ సువాసనలు చేయొచ్చు, ఆడవారు మగవారు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పూజ చేసుకోవచ్చు. అందులో ఎటువంటి అనుమానము లేదు. కాకపోతే ఇంతకు ముందు చెప్పినట్లుగా మీరు దీపారాధన చేసినప్పుడు మాత్రం రాగి కుందులలో చేయండి, మా ఖచ్చితంగా ఫలితం కనబడుతుంది. ఆ స్కాంద పురాణంలో చెప్పినటువంటి ఆ మంత్రం ఏంటంటే ధనదాయ నమస్తుభ్యం. చూసుకోండి, ఒత్తులవి చూసుకొని తప్పులు లేకుండా చదవండి. ధనదాయ నమస్తుభ్యం నిధి పద్మాధిపాయ చ ధనధాన్య సమృద్ధిం మే కురునాథ మహేశ్వర అంటూ మహేశ్వరుణ్ణి వేడుకుంటూ ఉన్నాం అనమాట. కాబట్టి ఈ రకంగా చేయండి, తొంభై రోజులు చేయండి, ఖచ్చితంగా ధనం వచ్చి తీరుతుంది. ధనం వచ్చాక మాత్రం పూజ ఆపకండి, కంటిన్యూ చేయండి కొన్నాళ్ళు. ఆ ధనం నిలబడాలి కదా, అది మనకి సద్వినియోగం అవ్వడం కోసం కొన్నాళ్ళు కంటిన్యూ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.